ప్రపంచంలోని అతిపెద్ద హిందూ సమ్మేళనం మహాకుంభమేళా సరికొత్త రికార్డులను నెలకొల్పుతోంది. అంచనాలకు మించి భక్తజనం కుంభమేళాకు తరలివస్తోంది. ఈ ఉత్సవం ముగిసేలోపు నలభై కోట్ల మంది భక్తులు వస్తారని నిర్వాహకులు అంచనా వేశారు. కానీ ఇప్పటికే యాభై మూడు కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఈ విషయాన్ని యూపీ ప్రభుత్వం వెల్లడించింది. కుంభమేళాలో పుణ్యస్నానాలకు ఇక ఒక ముహూర్తమే మిగిలి ఉంది. దీంతో తెలుగు రాష్ట్రాల నుంచి ప్రయాగ్రాజ్కు భక్తుల తాకిడి పెరిగింది. కుంభమేళాకు భక్తజన వరద కొనసాగుతోంది. పెద్ద సంఖ్యలో గంగా, యమున, సరస్వతీ నదులు కలిసే పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. ఇప్పటి వరకు యాభై మూడు కోట్ల మందికి పైగా భక్తులు పుణ్య స్నానాలు ఆచరించినట్లు యూపీ సర్కార్ ప్రకటించింది. ప్రపంచంలోనే ఇంతమంది భక్తులు పాల్గొన్న మొదటి కార్యక్రమంగా కుంభమేళా రికార్డు సృష్టించింది. జనవరి పదమూడవ తేదీన ప్రారంభమైన మహాకుంభమేళా ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రి వరకు కొనసాగనుంది. దాదాపు నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ కుంభమేళా ప్రపంచంలోనే అతిపెద్ద సంగమంగా నిలిచింది. ముందుగా నిర్ణయించిన ప్రకారం ఈ మేళా ఈ నెల ఇరవై ఆరుతో ముగియాల్సి ఉండగా భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని మరో రెండు రోజులు పొడిగించే అవకాశం ఉందంటూ ప్రచారం మొదలైంది. అయితే ప్రభుత్వం మాత్రం పొడిగింపు ఆలోచన లేదని తేల్చి చెబుతోంది. ముందుగా నిర్ణయించిన ప్రకారమే ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి రోజునే కుంభమేళా ముగుస్తుందని అధికారులు స్పష్టం చేశారు. ఇక ఈ రోజు తెలుగు రాష్ట్రాల నుండి పలువురు ప్రముఖులు ప్రయాగ్రాజ్ చేరుకున్నారు. పుణ్య స్నానాలు ఆచరించారు. కుంభమేళా ముగింపు సమయం సమీపిస్తుండటంతో భక్తుల రద్దీకి అనుగుణంగా తెలుగు రాష్ట్రాల నుంచి రైల్వే, ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది.